Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు 3 సెంట్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్. చూపిస్తాను నేను లోపల ఎలా ఉందని చెప్పేసి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. చూడొచ్చు మీరు ఫినిషింగ్ మొత్తం మనకు టైల్స్ అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. బోరు సంపు అన్నీ ఉన్నాయండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. కాంపౌండ్ వాళ్ళు మనకు నార్త్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. 100% మనకు వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. లాస్ట్లో వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ మనకు గ్రిల్తో పాటు ఇచ్చారండి. ఎంటర్ అవ్వగానే హాలు. హౌస్ మొత్తం మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. 2 BHK అండి ఇది. ఫ్లోరింగ్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. హాల్లో పిఓపి అండి. ఓపెన్ కిచెన్, కిచెన్ పక్కన పూజ గది ఇచ్చారండి. మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా టైల్స్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 26 x 50 అండి. మంచి సైజులో అయితే ఉంటుంది. అందుకే బెడ్రూమ్స్ కూడా మనకు మంచి సైజులో అయితే ఉంటాయి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి.
ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్లోనే మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా సెట్ చేశారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేసి పూజ గది అండి. పూజ గదిలో కూడా మీరు టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు, చూడొచ్చు ఎలా ఉందని చెప్పి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. HOUSE DETAILS వచ్చేసి మనకు లొకేషన్ వచ్చేసి సూదిరెడ్డిపల్లి రోడ్లో అయితే ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 70 lakhs, price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.